ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము ముప్పది మూడవ అధ్యాయము. దేవహూతికి తత్వజ్ఞానము మోక్షము ప్రాప్తించుట. మైత్రేయుడు పలికెను, విదురా, కర్దమ మహర్షి యొక్క ధర్మపత్నియు కపిల భగవానునకు తల్లియు అయిన దేవహూతి కపిలుని మాటలను విన్నంతనే ఆమెలోని మోహము పూర్తిగా తొలగిపోయెను. ప్రకృతి, పురుష, పరమేశ్వరులకు సంబంధించిన సాంఖ్యశాస్త్రమునకు ప్రవర్తకుడైన కపిలునకు ప్రణమిల్లి ఆ మహాత్ముని ఇట్లు స్తుతింపసాగెను. దేవహూతి ఇట్లు పలికెను, భగవన్, ప్రళయజల మధ్యమున శేషతల్పసాయి అయి విలసిల్లునట్టి శ్రీమన్నారాయణుడవు నీవే. పంచమహాభూతములకును శబ్దాది తన్మాత్రలకును దశేంద్రియములకును మనస్సునకును నీ శ్రీ విగ్రహమే ఆధారము. త్రిగుణములు అన్నియును నీ నుండియే వెలువడినవి. వాటికి కార్యరూపమైన ఈ జగత్తునకు కారణభూతుడవును నీవే. నీ నాభి కమలము నుండి ఉత్పన్నమైన బ్రహ్మదేవుడు సృష్టి నిర్మాణ జ్ఞానమును పొందుటకు నిన్నే ధ్యానించెను. పూజ్యుడా, నీవు నిష్క్రియుడవు, సత్య సంకల్పుడవు, అకర్తవైనను గుణప్రవాహములకు కారణము నీవే. ఏకైక పరమాత్మవైన నీవు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపములలో ఈ విశ్వము యొక్క సృష్టి స్థితి సంహారలీలలను నెరపుదువు. నీవు సర్వేశ్వరుడవు, సకల ప్రాణులకు ఆత్మవు. నీ శక్తులు అనంతములు, అచింత్యములు. జగన్నాథ, ప్రళయకాలమునందు ఈ విశ్వమంతయును నీలో లీనమై ఉండును. అప్పుడు నీవు లీలాశిశువుగా వటపత్రశాయివై నీ వదనారవిందమున పాదారవిందము యొక్క అంగుష్ఠమును చేర్చుకొని దానిని త్రాగుచూ అనగా చప్పరించుచూ శైశవలీలలను నెరపుచుందువు. అట్టి అద్భుతమూర్తివైన నీవు నా గర్భమున చేరుట మిగుల ఆశ్చర్యము కదా. ప్రభు, నీవు పాపాత్ములను శిక్షించుటకును నీ ఆజ్ఞానువర్తులగు భక్తులకు అభ్యుదయములను ప్రసాదించుటకును స్వేచ్ఛగా దేహధారణ గావించుచుందువు. లోక కళ్యాణార్థము వరాహాది అవతారములను దాల్చిన రీతిగనే ఈ కపిల అవతారమును కూడా ముముక్షువులకు ఆత్మజ్ఞాన మార్గమును చూపుటకై స్వీకరించితివి. మహాత్మా, నీ దివ్యగుణనామములను వినుట వలనను కీర్తించుట చేతను ఎప్పుడైనను నీ పాదపద్మములకు ప్రణమిల్లుట వలనను నిన్ను స్మరించుట వలనను చండాలుడు సైతము సోమయాజి అయిన బ్రాహ్మణుని వలె వెంటనే పూజ్యుడగును.
ఇంకా నిన్ను దర్శించు మానవుడు కృతార్థుడు అగుననుటలో ఆశ్చర్యము ఏమున్నది? మహానుభావా, నీ నామమును తన జిహ్వాగ్రమున భక్తితో నిలుపుకొనినచో చండాలుడు సైతము సర్వశ్రేష్ఠుడగును. కేవలము నీ నామమును కీర్తించిన వారలు తపస్సులను, యజ్ఞములను, తీర్థ స్నానములను, వేదాధ్యయనమును, సదాచారమును, ఇంతేగాక సర్వమును చేసిన వారలు అగుదురు. కపిలదేవా, నీవు పరమపురుషుడవు. మనోవృత్తులను అంతర్ముఖమునర్చి అంతఃకరణమునందు అనగా మనోనిగ్రహముతో ధ్యానింపదగిన వాడవు. నీవు నీ దివ్య తేజస్సు ద్వారా మాయాకార్యమైన త్రిగుణాత్మక ప్రవాహమును అనగా సంసార బంధములను ఉపశమింపజేయుదువు. నీ ఉదరమునందే వేదతత్వములు అన్నియును నిహితములైయున్నవి. వేయేల సాక్షాత్తు నీవు పరబ్రహ్మవు. కపిల మహర్షిగా అవతరించిన శ్రీ మహావిష్ణుడవైన నీకు నమస్కారము. మైత్రేయుడు వచించెను. విదురా, పరమ పురుషుడు పరాత్పరుడు అయిన పూజ్య కపిల భగవానుని దేవహూతి ఇట్లు ప్రస్తుతించెను. పిదప మాతృభక్తి తత్పరుడైన కపిల భగవానుడు ప్రేమపూరిత గద్గదమైన వాక్కుతో తల్లితో ఇట్లనెను. కపిలుడు ఇట్లనెను: తల్లి, నేను చెప్పిన జ్ఞానమార్గము సులభమైనది, ఆచరణయోగ్యమైనది. దీనిని అవలంబించుట వలన నీవు పరమపదమును శీఘ్రముగా పొందగలవు. నా ఈ ఉపదేశమును మనస్ఫూర్తిగా ఆచరింపుము. బ్రహ్మవాదులు ఈ మార్గమును అవలంబించి తరించిరి. నీవును నా ద్వారా జన్మరహితుడనైన నన్ను పొందగలవు. ఈ మార్గముపై విశ్వాసము ఉంచని వారు జనన మరణ చక్రములో పరిభ్రమించుచుందురు. మైత్రేయుడు వచించెను. విదురా, కపిల భగవానుడు ఈ విధముగా తన తల్లియగు దేవహూతికి ఆత్మజ్ఞానమును బోధించెను. పిమ్మట ఆత్మతత్వజ్ఞానమును బాగుగా అవగతము చేసుకొనిన తన తల్లికడ అనుమతిని తీసుకొని అతడు అచటి నుండి వెళ్ళిపోయెను. పిదప దేవహూతియు తన తనయుడైన కపిల మహర్షి చేసిన ఉపదేశమును అనుసరించి సరస్వతీనదీ తీరమున గల తన ఆశ్రమమున యోగ సాధన చేసెను. ఆ ఆశ్రమము సరస్వతీనదీ తీరమునందు మకుటాయమానముగా వెలుగొందుచుండెను. యోగాభ్యాసము ద్వారా ఆమె సమాధి స్థితికి చేరెను. త్రికాలములయందు స్నానమాచరించుట వలన ఆమె యొక్క ఉంగరాల ముంగురులు జడలుగట్టి బూడిద రంగునకు మారెను. నారచీరలను ధరించిన ఆమె శరీరము ఉగ్రమైన తపస్సాధన వలన కృశించెను. కర్దమ ప్రజాపతి యొక్క తపస్సుచే యోగ బలముచే ప్రాప్తించిన నిరుపమానమైన గార్హస్థ్య సుఖమును అనగా భోగానుభవములను త్యజించెను. అట్టి అలౌకిక సుఖములకై దేవతలు కూడా తహతహలాడుచుందురు. కర్దమ మహర్షి యొక్క తపఃప్రభావమున లభించిన ఆ భవనమునందలి శయ్యలు పాల నురుగువలే స్వచ్ఛములై విలసిల్లుచుండును. అందలి మంచములు దంతములతో నిర్మితములు. అచటి సువర్ణ పాత్రలు బంగారు ఆసనములు మిగుల మనోహరములు.
కంబళ్ళు పరుపులు సుఖస్పర్శను ఇచ్చుచూ హాయిని గొలుపుచుండును. ఆ భవనమునందలి గోడలు స్వచ్ఛమైన స్ఫటికమణులతో నిర్మింపబడి మరకతములతో చెక్కబడియుండును. ఆ గోడలపై లలనారత్న శిల్పములతో గూడిన రత్నదీపకాంతులు ప్రతిఫలించుచుండును. ఆ భవనమునకు సంబంధించిన ఉద్యానవనమునందు పెక్కు దివ్య వృక్షములు గలవు. అవి అన్నియును బాగుగా వికసించి పువ్వులతో చూడ ముచ్చట గొల్పుచుండును. ఆ వృక్షములపై గల పక్షుల జంట కిలకిలరావములు వినసొంపుగా నుండెను. పుష్పములపై వ్రాలియున్న గండు తుమ్మెదల ఝూంకారములు అత్యంత మనోజ్ఞములు. ఆ గృహోద్యానవనమునందు ఒక సరోవరము గలదు. అందలి కలువలు అన్నియును పరిమళభరితములు. దేవహూతి నిత్యము ఆ సరస్సు జలములలో స్నానములను ఆచరించుచుండెడిది. అప్పుడు కర్దముడు ఆమెను లాలించుచుండెను. ఆ సమయమున కిన్నరాదులు ఆమె వైభవమును ప్రశంసించుచుండిరి. దేవతా స్త్రీలు కూడా ఆమెతో చేరి స్నానమునర్చుటకు ఉబలాటపడుచుండిరి. అట్టి ఉద్యానవనమునందు ఆమె తన మమకారమును త్యజించెను. కాని పుత్రుని ఎడబాటు కారణముగా బెంగతో ఆమె ముఖము చిన్నబోయియుండెను. పతియగు కర్దముడు వనములకు వెళ్ళిన పిదప దేవహూతి ఆత్మజ్ఞాన సంపన్నురాలైనప్పటికీ పుత్రుని ఎడబాటు వలన దూడకు దూరమైన గోవు వలె ఖిన్నురాలయ్యెను. నాయనా విదురా, కపిల భగవానుని రూపమున తన పుత్రుడై అవతరించిన శ్రీహరినే ధ్యానించుచూ దేవహూతి కొంతకాలము గడపెను. పిమ్మట అన్ని విధములుగా సుసంపన్నమైన ఆ గృహమునందు ఆసక్తిని విడనాడెను. దేవహూతికి ఆమె కుమారుడైన కపిలుడు శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహమును ఆ దేవదేవుని ప్రత్యంగ వైభవములను వివరించియుండెను. ఆయన తెలిపిన రీతిగనే దేవహూతి శ్రీహరి యొక్క ప్రసన్నమైన ముఖమును, సౌందర్యశోభితమైన సమగ్ర రూపమును, ప్రత్యంగమును ధ్యానింపసాగెను. ఆ ధ్యాన ప్రభావమున ఆమె మనస్సు పూర్తిగా భగవంతునితో తాదాత్మ్యము పొందెను. అవిచ్ఛిన్న భక్తియోగ ప్రభావమున ఆమెలో దృఢమైన వైరాగ్యము పాదుకొనెను. శాస్త్రోక్తమైన కర్మలను అనుష్ఠించుట వలన ఆమె భగవత్ సాక్షాత్కారమునకు హేతువైన బ్రహ్మజ్ఞానమును పొందెను. అంతఃకరణము పూర్తిగా పరిశుద్ధమగుటతో ఆమె సర్వత్రా పరమాత్మనే దర్శింపసాగెను. ఆత్మానుభూతి ప్రభావమున మాయ యొక్క త్రిగుణములు అన్నియును మాయమయ్యెను. అనగా ఆమె త్రిగుణాతీత స్థితికి చేరెను. సకల ప్రాణులకును ఆశ్రయభూతమైన పరమాత్మయందు ఆమె బుద్ధి స్థిరముగా నిలిచెను. అందువలన ఆమెలోని జీవభావము నశించెను. తత్ప్రభావమున సకల క్లేశములును తొలగి ఆమెకు పరమానంద ప్రాప్తి కలిగెను. నిరంతరము సమాధి స్థితిలో స్థిరముగా ఉండుట వలన భౌతిక విషయ భ్రమ తొలగిపోయెను. మెలకువ వచ్చిన వానికి స్వప్న విషయముల స్మృతి లేనట్లు ఆమెకు జాగ్రత్తవస్థయందును దేహస్మృతి లేకుండెను. అనగా ఆమె అద్వైత స్థితిని పొందెను. ఈ స్థితిలో ఆమె దేహపోషణ ఇతరుల ద్వారా జరుగుచుండెను. మానసిక క్లేశములు ఎవ్వియూ లేకుండుట వలన ఆమె శరీరము ఏమాత్రము కృశింపలేదు. శరీరముపై ధూళి వ్యాపించినను నివురుగప్పిన నిప్పువలే ఆమె తేజస్సుతో విలసిల్లుచుండెను. ఆమె బుద్ధి వాసుదేవుని యందే బలముగా లగ్నమయ్యుండుట వలన ఆమెకు తన దేహముపై ఏమాత్రము ధ్యాస లేకుండెను. తపోయోగమున నిరతయై ఉండుటచే తత్ప్రభావమున అవయవములు అన్నియును తేజోవిలసితములై ఉండెను. కేశములు చెదరియుండెను. వస్త్రములు జారిపోవుచుండెను. ప్రారబ్ధ కర్మలే ఆమెను రక్షించుచుండెను. శ్రీమన్నారాయణుడు పరాత్పరుడు, పరమాత్మ, షడ్గుణైశ్వర్య సంపన్నుడు. ఆ దేవహూతి కపిల భగవానునిచే ఉపదేశింపబడిన జ్ఞాన మార్గమును అవలంబించి సాధన చేయుట ద్వారా అచిరకాలములోనే పరమానంద స్వరూపుడైన భగవంతుని సాయుజ్యమును పొందెను. వీరవర విదుర, ఆమె తపస్సునర్చి ముక్తిని పొందిన స్థానము సిద్ధపదము అను పేరుతో ముల్లోకములలో ఖ్యాతి వహించినది. అది అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రము. సౌమ్య విదురా, భక్తియోగ సాధనా ఫలితముగా దేవహూతి యొక్క భౌతిక శరీర కల్మషములు అన్నియును కడిగివేయబడినవి. ఆమె పాంచభౌతిక శరీరములోని తత్వములు అన్నియును తమ తమ సమిష్టి తత్వములలో కలసిపోయెను. జలతత్వము నదీ రూపములో ప్రవహింపసాగెను. అది ఏ నదులలో శ్రేష్టమైనదై సిద్ధిని అనగా మోక్షమును ప్రసాదించు సిద్ధపుర క్షేత్రముగా ఖ్యాతి వహించెను. సిద్ధులు ఆ పవిత్ర క్షేత్రమును సేవింతురు. మహాయోగి అయిన కపిల భగవానుడు తల్లి అనుమతితో తండ్రి ఆశ్రమమును వీడి ఈశాన్య దిశగా వెళ్ళెను. సముద్రుడు కపిలుని పూజించి స్వయముగా అచట నివాస స్థానమును కల్పించెను. సిద్ధులు, చారణులు, గంధర్వులు, మునులు, అప్సరసలు ఆయనను స్తుతించుచుండిరి. ముల్లోకముల శాంతి సౌభాగ్యముల కొరకై కపిల మహర్షి యోగ మార్గమును అవలంబించి సమాధి స్థితిలో నిమగ్నుడాయను. అప్పుడు కపిలుడు ప్రతిపాదించిన సాంఖ్యయోగ ప్రవర్తకులైన యోగీశ్వరులు ఆ మహాత్ముని ప్రస్తుతించిరి. పుణ్యపురుష విదురా, నీవు కోరిన రీతిగా పవిత్రమైన కపిల దేవహూతుల సంవాదమును నీకు సమగ్రముగా వివరించి తిని. కపిల భగవానుడు ప్రవచించిన సాంఖ్యయోగ తత్వము మిగుల నిగూఢమైనది. దీనిని వినినవారు, ప్రవచించిన వారు గరుడధ్వజుడైన శ్రీహరియడ భక్తి తత్పరులగుదురు. తత్ఫలితముగా వారు ఆ పరమాత్మ కృపకు పాత్రులై భగవచ్చరణ కమలములను చేరుకొందురు.
ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు ముప్పది మూడవ అధ్యాయము. తృతీయ స్కంధము సమాప్తము. హరయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.